तुम संग जन्म जन्म के फेरे भूल गए क्यों साजन मेरे, तड़पत हूँ मैं सांझ सवेरे ओ आजा रे मैं तो कब से खड़े इस पार, ये अखियाँ थक गई पंख निहार, आजा रे పరదేశీ. హలో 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 అండి. చాలా రోజులైంది కదా, మళ్ళీ ఈవిడ ట్రాక్లోకి వచ్చేస్తున్నది, పాటల ట్రాక్లోకి అనుకుంటున్నారేమో కానీ అలా ఏం లేదు. నేను కొంచెం మూడీ పర్సన్ని యాక్చువల్గా చెప్పాలంటే. స్లోగా ఇప్పుడు నా క్యారెక్టర్ ఏంటో అర్థమైపోతుంది మీకు. కొంచెం మూడీగానే ఉంటానండి నేను. కానీ ఏంటంటే జనరల్గా నాకు చాలా ఆనందంగా మనసులో కొన్ని విషయాలు కలిగి ఆనందం కలిగినప్పుడు చాలా బాగా చాలా మంచిగాను ఉంటుంది నా మనసు ఉల్లాసంగా. ఇవాళ నా చెల్లెళ్ళు చాలామంది వాళ్ళందరి కోసం ఒక వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ధనమూలం ఇదం జగత్ లాంటిది అర్థమయ్యేలాంటివి ఈ మధ్య 2-3 షార్ట్స్ చేశానండి. డబ్బులు లేకపోతే డబ్బులు డబ్బులు ఏంటి, డబ్బులు చచ్చిపోతే మనెంబడి వస్తాయా అంటే ఆ డబ్బులు అని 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 అంటారు. డబ్బులు ఎందుకు అవసరం లేదు, చచ్చిపోతే మన శవాన్ని తీసుకెళ్ళటానికి కూడా డబ్బులే కావాలి అని చెప్పాను కదండి. అయితే చాలామంది నా చెల్లెళ్ళు బాధపడ్డారు, అవునండి ఇట్లాగే అంటూ ఉంటారు, అర్థం కాదు మాకు అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఏం మాట్లాడాలో అర్థం కాదు అని. కొంతమంది ఏమో అసలు డబ్బులు జనరేట్ చేయాలంటే మామూలు హౌస్ వైఫ్లుగా ఉండి జనరేట్ చేయాలంటే ఏం చేయాలి మేడం గారు, అసలు ఎట్లాగూ కొంచెం మాకేమన్నా టిప్స్ చెప్తారా అంటే చాలామంది ఇప్పుడే కాదు చాలా కాలంగా అడుగుతున్నారు నన్ను నా చెల్లెళ్ళు. వాళ్ళందరికీ కూడా సింపుల్ హౌస్ వైఫ్స్కి, హోమ్ మేకర్స్కి వాళ్ళకి చెప్తున్నానండి. ఎందుకంటే చాలామంది ఉద్యోగాలు చేయరు, చదువులు ఉండి ఉద్యోగాలు చేయరు, చదువులు లేక ఉద్యోగాలు చేయరు. ఇంకొకటి ఏంటంటే ఇక ఈ మధ్యకాలంలో ఏంటంటే యూట్యూబ్లన్నీ మొదలు పెడతారు. యూట్యూబ్లు మొదలు పెట్టినప్పుడు ఏంటంటే ఊరికే కేవలం ఒక టాకెటివ్నెస్ ఉంటుంది తప్ప వాళ్ళకి ఒక సబ్జెక్టు, ఒక కంటెంట్ నాలెడ్జ్ ఉండదు. పాపం అట్లాగే ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉంటాయి. వాళ్ళకి సబ్స్క్రైబర్స్ ఉండక అటు లేక అటు పోలేక ఇటు పోలేక బాధపడుతూ ఉంటారు. అంటే యూట్యూబ్ అనేది ఏంటంటే అది ఒక రకమైన ఇన్కమ్ జనరేటింగ్ ప్రోగ్రామే కానివ్వండి, అందరికీ అవ్వదు అంటా నేను. అందరు కూడాను చాలామందికి చాలా చేయాలని ఉంటుంది. ఎందుకంటే సెలబ్రిటీ అవ్వాలి, యూట్యూబ్ సెలబ్రిటీ కూడా అవ్వాలని అని ఉంటుంది కానివ్వండి, అది మనం కష్టపడి చేసుకోవటంలో ఉంటుంది. అది ఎట్లా వదిలిపెట్టేసేద్దాం. ఈ ఇన్స్టాగ్రామ్లా, యూట్యూబ్లా ఇవి మొత్తం ఈ ఈ దీనికి సంబంధించిన వదిలిపెట్టేసేద్దాం. ఈ తర్వాత ఇప్పుడు నేనైతే మాత్రం కొన్ని చెప్తానండి. మనందరికీ కూడాను చాలామంది ఆడవాళ్ళకి ఏంటంటే చాలా చక్కటి మంచి ఓర్పుతో పాటు చక్కటి టాలెంట్స్ ఉంటాయండి. ఆ టాలెంట్స్ ఏంటంటే మనకి కొంతమందికి లాంగ్వేజెస్ చాలా మంచిగా చదువుకున్న వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఆ చదువుకునే టైంలో ఫ్రెంచ్ లాంగ్వేజో, లేకపోతే ఉర్దూ లాంగ్వేజో, లేకపోతే జర్మనో ఏదో ఒకటి అయితే అట్లాంటివి ఏమన్నా ఇతర, లేకపోతే హిందీ కావచ్చు, ఇంకొక వేరే భాష కావచ్చు, కన్నడ, మలయాళం ఇట్లాంటివి ఏదైనా కావచ్చు. వాటిల్లో నాలెడ్జ్ ఉంటుంది. ఆ భాషల్ని ఎక్సెల్ చేసి ఉంటారన్నమాట. అట్లాంటి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి చక్కగా వాళ్ళకి ట్యూషన్ చెప్పేలాగా ఉండాలి. ఒక గంట చక్కగా చక్కగా చెప్పేసేస్తే వారానికి 2 సార్లు, 3 సార్లు, మ్యాక్సిమం 3 సార్లు, మినిమం 2 సార్లు చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత హోంవర్క్ నాలాంటి వాళ్ళకి, ముఖ్యంగా నాలాంటి వర్కింగ్ ఉమెన్లకి ఏంటంటే, నేను నా ఒక 40 years back, 40 years, 35 years back ఏంటంటే మా కాలేజీలు 2 మెడ్రాస్ కాలేజీలో 2 కాలేజీలు నడుపుతూ ఉండేదాన్నండి. అయితే ఏంటంటే సొంతగా అయితే నాకు నా చిన్న బిడ్డ, పసిబిడ్డ, అది ఇంకా చిన్న పిల్ల అనమాట. దాన్ని ఎక్కడ ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు నాకు. మా మదరు, నా సొంత వాళ్ళందరూ హైదరాబాద్లో ఉండేవాళ్ళు. ఊరు కాని ఊరిలో ఉండేదాన్ని. అయితే ఏంటంటే అప్పుడు ఏం చేసేదాన్ని అంటే సరే బేబీ సిట్టింగ్ దానికి పంపించేదాన్ని, అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయేదాన్ని. దాని గురించి కూడా మాట్లాడతాను నేను ఇప్పుడు ఈ వీడియోలో. అయితే ఇట్లాంటి బాగా బిజీ హౌస్ వైఫ్స్కి ఏంటంటే, బిజీ లేడీస్కి ఏంటంటే హోంవర్క్ చేయించడానికి టైం ఉండదండి వాళ్ళ పిల్లల చేత. కాబట్టి నేను ఒక హోంవర్క్ చేయటానికి ఒక ఇద్దరు టీచర్లను పెట్టాను. ఒకటి ఆంగ్లో ఇండియన్ ఇంగ్లీష్ టీచింగ్కి నన్ను, తర్వాత హోంవర్క్కి వీళ్ళిద్దరూ చాలా వాళ్ళ జాబులు వాళ్ళు చేసుకుంటూ పోయారు. ఇట్లా హోంవర్క్ పిల్లలకి హోంవర్క్ చేయించడానికి చాలా ప్రొఫెషనల్గా, సిస్టమేటిక్గా హోంవర్క్ చేయించడానికి ఇట్లాగూ పార్ట్ టైమ్గా తీసుకుంటే లేడీస్కి బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లలకి, చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళని ఎవరన్నా చూసుకుంటానికి కానీ, లేకపోతే చిన్న స్కూల్స్లో పనులు వెళ్తారు పిల్లలు, వాళ్ళకి అందరికీ కూడాను ఆ టైంకి ఈ తల్లులకి భోజనం కానీ టిఫిన్ కానీ అవన్నీ చేసే టైం ఉండదు. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి చాలా లిమిటెడ్గా ఒక 10 మందిని 15 మందిని మ్యాక్సిమం ఎన్నుకోండి. ముందు 1 2తోనే మొదలుపెట్టిన తర్వాత వాళ్ళందరికీ కూడాను ఏంటంటే నేను ఇట్లా బాగా హైజీనిక్గా ఉండాలండి పిల్లల విషయంలో. డబ్బాలు కూడా, టిఫిన్ బాక్సులు కూడా చక్కగా ఆవిరితో చక్కగా మంచిగా క్లీన్ చేసేసి, మంచిగా చక్కగా పొడిగుడ్డతో, క్లీన్గా ఉన్న పొడిగుడ్డతో తుడిచి ఇట్లాగా హైజీనిక్గా చాలా చక్కగా చేసుకోవాలి. వాళ్ళ ఆ బాక్సులలో చక్కగా తయారు చేసి వాళ్ళకి కావాల్సిన పిల్లలకి కావాల్సిన విధంగా ఆ తల్లులు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి చేసుకుని వాళ్ళకి టిఫిన్ బాక్సులలో పెడితే చాలా బాగుంటుంది. తర్వాత మనకి చాలామందికి ఇప్పుడు ఈ బట్టలు ఉన్నాయండి, ఉంటే కొంత 2-4 రోజులు పోయిన తర్వాత గుండీలు ఊడిపోతాయి, లేకపోతే చేతులకి కుట్లల్లో ఊడిపోతూ ఉంటాయి. కుట్లల్లో ఊడిపోయినప్పుడు ఏంటి అంటే అవి కొత్తగా మా మనసు చివుక్కుమంటుంది, అయ్యయ్యో మొన్ననే కొనుక్కున్నామే అని. అంటే దాన్ని కరెక్ట్గా కుట్టడానికి మనకి చేత కాదు, చేతైనా కానీ మనకి టైం ఉండదు, మనకి ఆ బిజీ యాక్టివిటీస్ మూలంగా ఇంట్లో. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా చాలా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని అయితే కుట్లల్లో ఊడిపోయినవి అయితే ఇది మనం చేత్తో కుడితే బాగుండదు, చక్కగా మిషన్తోనే అట్లాగనే అట్లా. అందుకని ఏంటంటే ఇంట్లో ఒక మిషన్తో స్టార్ట్ చేయండి. ఎక్స్ట్రా ఒక చిన్న ఒక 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 రూమ్ ఉంటే కనుక ఆ రూమ్లో అది కుట్టు మిషన్ని పడేయండి. కుట్టు మిషన్ ఏదో కొత్తదే కొనుక్కోవాలని ఏం లేదు, సెకండ్ హ్యాండ్దైనా కొనుక్కోవచ్చు. ఒక టైలర్లను పెట్టో లేకపోతే మీకు ముందు మీరే చేయండి. ఎందుకంటే ఇవన్నీ మనం చేయటంతో, కష్టపడి పని చేయటంతో ఏంటంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుందండి మనకి. మనకేంటంటే ఇప్పుడు నేనున్నాను ఈరోజు, నాకు ఎందుకు ఇంత ఆత్మవిశ్వాసం, నాకు ఇంత కాన్ఫిడెన్స్ ఏంటంటే నేను చాలా కష్టపడి పైకొచ్చాను. నేను ఊరికే అట్లాగూ నాకు ఓవర్ నైట్లో నాకు ఏవి కూడా కలిసి రాలేదండి, చాలా కష్టాలు పడ్డా. కాబట్టి అపోలో హాస్పిటల్స్ వాళ్ళకి కూడా బెడ్షీట్స్ కూడా సప్లై చేసిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడానండి చిన్న చిన్న పనులు చేయటంతో మనకి తృప్తి కలుగుతుంది, ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేకపోతే కార్పొరేట్ వరల్డ్లో ఏమేం జరుగుతుంది, ఎట్లా ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్గా ఎలా పాలిటిక్స్ ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా తెలుస్తుందన్నమాట. అయితేనండి, అయితే ఇవి ఇట్లాంటి ఈ మిషన్లు ఇవన్నీ కుట్టుకోవటము ఇవన్నీ చేసుకోవటం మూలంగా ఏంటంటే మనం తర్వాత ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుస్తుంది. స్కూల్లో కూడా చెప్పండి, మీ పిల్లల స్కూల్కి వెళ్ళి ఆ టీచర్లకు వాళ్ళకు చెబితే వాళ్ళు కూడా చక్కగా మంచి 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 చాలా మంచి పని అండి ఇది. ఏదో పాత గుడ్డలని కాదు, ముందు ఒకటి చెప్పండి, ముందు మీరు ఏ బట్టలు నాకు ఇచ్చినా కానీ చక్కగా ఉతికి ఇస్త్రీ చేసి ఇవ్వండి అని చెప్పండి, అట్లాగే ఇస్తారు వాళ్ళు. అయితే అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకొని వాళ్ళు ఎవరు ఉండరు, ఆడవాళ్ళు చాలా బాగా అర్థం చేసుకుంటారు. తర్వాత మనము హౌస్ వైఫ్స్ మనం అందరం కూడా చాలా బాగా వంటలు చేస్తామండి. వంటలు చేసినప్పుడు ఏంటంటే దానిలో ఎక్సెల్ చేసి ఉంటాం. కొన్ని కొన్ని పిండి వంటల్లో కావచ్చు, లేకపోతే పచ్చళ్ళు, లేకపోతే పులుసులో, కూరలో, అట్లాంటి వాటిలో కొన్ని కొన్నిగా ఎన్నుకోండి. పిండి వంటలు ఒక 2-3 వెరైటీస్ ఎన్నుకోండి. వాటిల్లో చక్కగా మంచి మంచి బాగా చక్కగా అంటే 2-3 రోజులు నిలవ ఉండేవి రవ్వ లడ్లు లాంటివి, అట్లాంటివి ఏమన్నా అరిసెలు, లేదో ఇంకా చక్కగా ఈజీగా అయిపోయేవి అట్లాంటివి ఏమన్నా ఎన్నుకుని అట్లా స్నాక్స్ చక్కగా మీకు మీ సొంతగా అంటే ఏంటంటే మీరు కనిపెట్టిన రుచితో, మీరు ఎక్స్ట్రా క్రియేట్ చేసిన రుచితో చక్కగా ఇస్తే గనక, ఇచ్చి చేసి పెట్టి ప్యాక్ చేసి చక్కటి అందమైన ప్యాక్ చేసి ఇస్తే వాళ్ళు బాగాను, ఎందుకంటే సాయంకాలం పూట టీ కాఫీ టైంలో ఏంటంటే ఇవి స్నాక్స్ బాగుంటే బాగుంటుంది, అందరికీ ఇళ్లల్లో కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీరు చేయించండి, చెయ్యండి, ఏం లేదు చేయించినా కానీ బాగానే ఉంటుంది. ఇళ్లలో వచ్చి ఏముంది, ఒక గంట సేపు మనం మన పని అమ్మాయికే ఇంకొక 100 రూపాయలు 200 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానంటే చేసి పెడుతుంది. తర్వాత పిండి వంటలు అయిపోయినాయి. తర్వాత కొంతమంది బ్రాహ్మిన్స్ చాలా బాగా చేసుకుంటారండి. పొడులు కావచ్చు, లేకపోతే ఈ రోటి పచ్చళ్ళు ఇవన్నీ కూడాను. మీలో ఆ ఆ కులానికి చెందిన వాళ్ళు, ఆ వర్ణానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక, వాళ్ళు ఉంటే గనక ముఖ్యంగా ఏది కూడాను తప్పు లేదండి. ఏంటి మేమేమన్నా వంట వాళ్ళమా? మేమేమన్నా దర్జీ వాళ్ళమా? మేమేమన్నా ఆ వాళ్ళమా? ఈ వాళ్ళమా? అట్లాంటివి ఏమీ అనుకోకూడదండి. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్‌కి మించిన రెస్పెక్ట్ వేరే ఏది ఉండదండి. కాబట్టి ఏంటంటే ఈ కులాలు, గోత్రాలు ఇవన్నీ పక్కన పెట్టాలి. మనం జీవితం ఏంటి సాఫీగా ముందుకెళ్ళిపోవాలి. పైగానే మనకి మార్కెటింగ్, మనకి పర్చేజింగ్ కెపాసిటీ పెరగాలన్నమాట. అది గొప్ప విషయం. పర్చేజింగ్ కెపాసిటీ ఎప్పుడు మనకి పెరుగుతుందంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు. డబ్బులు ఎలా వస్తాయంటే ఇట్లాగా ఆలోచించుకోవాలి. సో అందుకని ఏంటంటే ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి, అదిగో ఈ పచ్చడి, ఇప్పుడు నేనున్నాను వంకాయ పచ్చడి చాలా బాగా చేస్తాను, దోసకాయ పచ్చడి కాల్చి దోసకాయ పచ్చడి చాలా బాగా చేస్తాను. ఇవాళ రేపు ఏంటంటే ఓపిక లేదు, చాలా మందికి తెలియదండి. మా ఏజ్ వాళ్ళకి తప్ప, అందులో మా క్యాస్ట్ వాళ్ళకి తప్ప చాలామందికి తెలియదు దోసకాయ కాల్చి ఎలా పచ్చడి, అట్లా వెలక్కాయ పచ్చడి ఉంటుంది, లేకపోతే టమాటా పచ్చడి, రోటి పచ్చడి ఉంటుంది, లేకపోతే వంకాయ పచ్చడి కావచ్చు, లేకపోతే ఇలాంటి పెరుగు పచ్చళ్ళు ఉంటాయండి. కొన్ని రకరకాల నేను 10-15 రకాల పెరుగు పచ్చళ్ళు చేస్తాను. ఇవన్నీ నేను సొంతగా నేర్చుకున్నవి. అట్లాగూ కొంతమందికి పెరుగు పచ్చళ్ళు అంటే పులిసిపోతాయి కాబట్టి ఒక రోజుకు తప్ప ఉండలేదు. ఏమైనా రోటి పచ్చళ్ళు ఇవన్నీ కూడాను ముందే మీరు చెప్పండి, ఇదిగో నేను చేసి తెస్తానని చెప్పి ఒక చిన్న ఒక 100 గ్రామ్స్ పచ్చడి ఇచ్చేసేయండి, లేకపోతే కూర ఇవ్వండి, లేకపోతే చక్కగా మంచి ఒక స్పెషల్గా మీరే చేయగలిగినవి, మీకే చేతైనవి, ఇంకొకళ్ళు చేయటం ఇంకొకళ్ళకి తెలియని పచ్చళ్ళు, తెలియని ఐటమ్స్ అట్లాంటివి చేసి ఇవ్వండి. సో ఇట్లాంటివన్నీ చేస్తుంటే ఏంటంటే వాళ్ళు కూడా ఓహో చాలా బాగుందని ఇటు నోటి పబ్లిసిటీ చాలా ఎక్కువైనప్పుడు ఏంటంటే మనం ఆటోమేటిక్గా మనకి టైం కూడా బాగుండాలి, అదృష్టం కూడా కలిసి రావాలి. కాలం కలిసి వచ్చినప్పుడు ఏదో కదిలొచ్చే పిల్లలు నడిచొచ్చే పిల్లలు పుడతారు అన్నట్టు కాలం కలిసి వచ్చినప్పుడు ఇదిగో ఇట్లాంటి మంచి ఐడియాలు వస్తాయి. మంచి ఐడియాలు వచ్చినప్పుడు చిన్న పెట్టుబడి 1000 రూపాయలు 2000 రూపాయల కంటే ఎక్కువ పెట్టుబడులు అవసరం లేదండి. వీటన్నిటికీ కూడాను ఒక చిన్న ఒక మిషన్ కావాలంటే సెకండ్ హ్యాండ్ తీసుకోండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఇళ్లలో ఎక్కడో ఎక్కడో మూలబడి ఉంటాయి, వాటిని కొన్నాళ్ళు మీ దగ్గర పెట్టుకోండి. గుడ్ will సంపాదించుకుని ఉంటారు కదా, నాలాంటి వాళ్ళకైతే గుడ్ will ఉండదు, ఎందుకంటే నాకు ఫ్రెండ్స్ ఉండరు కాబట్టి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ చేసుకుంటే కనుక చక్కగా మంచి మంచివి ఇప్పుడు ఈ మిషన్లు చాలా బాగా జరుగుతున్నాయండి. ఎందుకంటే పాత బట్టలని కాదు, కొత్త బట్టలని కాదు, పాతవి అంటానికి పాతవే కానీ పాతవి కాదు, గుండెలు ఊడిపోయి అవి ఊడిపోయి ఇవి ఊడిపోయి వాటిని చక్కగా కుట్లు ఊడిపోయి వాటన్నిటిని లేకపోతే కూర్పు వేసుకోలేము నేను జాకెట్లు చక్కగా. ఇంకోటి ఏంటంటే జాకెట్లకి ఇక్కడ చేతులకి చక్కటి ఎంబ్రాయిడరీ, మీదంటూ బ్రాండెడ్ ఎంబ్రాయిడరీ మీరు చక్కగా మొదలుపెట్టండి. చిన్న చిన్న పువ్వులుగానో, లేకపోతే ఒక గీతలుగానో, లేకపోతే ఇంకొక అట్లాగ ఒక చక్కగా ఒక రకమైన ఒక స్పెషల్ వెరైటీ ఆఫ్ డిజైన్స్ మీరు చేసి చక్కగా మీరు ఫ్రెండ్స్ వాళ్ళకి కుట్టి ఇస్తూ ఉంటే కూడాను చాలా బాగుంటుంది. ఇట్లాంటివన్నీ కూడాను మీరు మొదలు పెట్టండి. చక్కగా మొదలు పెడితే దానంతట అదే అట్లా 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 అంచెలంచెలుగా ఎదిగిపోతుంది. అంతేగాని ఇంట్లో కూర్చుని మా వాళ్ళ వీడియోలు చూసి, వీళ్ళ వీడియోలు చూసి, లేకపోతే ఆ టీవీ సీరియల్స్ చూసి, లేకపోతే అయ్యా ఆచమ్మ పోచమ్మ కబుర్లు చెప్పుకుంటుంటే మన జీవితం తెల్లారిపోతుందండి. కాబట్టి ఏంటంటే మనకు సంపాదించుకునే వయసు ఏంటంటే 35 నుంచి 55 లోపే. అంటే కంటి చూపు ఇవన్నీ బాగుంటాయి. చక్కగా ఆ టైంలో మనం చక్కగా ఈ 20 ఇయర్స్ మనం మంచిగా సంపాదించుకుంటే కనుక మనకి తర్వాత జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది. దీనికి సంబంధించి ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఇంకా ఏమేం పనులు చేయించవచ్చు, తక్కువ తక్కువ చాలా మినిమం పెట్టుబడి వేలల్లోనే, 5,000 లోపే, 5,000 రూపాయల లోపు పెట్టుబడితోనే 1,000 రూపాయల నుంచి ఇంకా ఏమేం మంచి మంచి పనులు చేయొచ్చు, అసలు పెట్టుబడి లేకుండా కూడా ఎన్ని పనులు చేయొచ్చు, ఎన్నెన్ని రకరకాలు చేయొచ్చు అని. నా చెల్లెళ్ళల్లారా, బంగారు తల్లులారా, డబ్బులు లేవు డబ్బులు లేవని బాధపడద్దు. డబ్బులు లేవు నిజమే, కానీ ఏంటంటే మనం ఆ ప్రయత్నం చేస్తేనే మనం మెరుగుపడతాం, మన దగ్గర డబ్బులు వస్తాయి. లేకపోతే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అయిపోతుంది మన జీవితాలు. కాబట్టి బాధపడకండి, దిగులు పడకండి. దిగులు పడుతూ కూర్చుంటే ఏమీ జరిగేది ఏమీ లేదు. కాబట్టి నేను ఇంకొక వీడియో కూడా దీని మీద చేస్తాను. ఇంతటితో ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. బాయ్ అండి, లవ్ you all, bye.